ఎవరమ్మా ఈ సవాలేనా? జగమెరిగిన సత్యం అది. నేను కొత్త అరే నేను కొత్తగా చెప్పిన తల్లి, మీ పేపర్లోనే రాసిరు. నేను ఏదో కొత్త చెప్పినా, నేను ఇన్వెస్టిగేషన్. మరి మీ పేపర్లో కావాలి లేదు, నాకే తెలుసు. మరి మీరే అన్ని ఆరోప అన్ని టీవీలలో పేపర్లలో వచ్చింది. మరి అదే దే దేశద్రోహం అంటే దేశానికి నష్టం కలిగించేటువంటి చర్యలు తీసుకుంటే అనేది మీరు ఆ టీవీలలో వచ్చింది. నేను చెప్పలే, నేను ఇన్వెస్టిగేషన్ అధికారి కాదు. నేను అనేది నిజంగా మైనార్టీల మీద ప్రేమ ఉంటే రెండు సంవత్సరాలుగా ఎందుకు పెట్టలేదు మైనారిటీ మినిస్టర్ను? Number one. నిజంగా అజారుద్దీన్ శూరుడు వీరుడైతే ఈ ఎలక్షన్ ఆయన ఎందుకు టికెట్ ఇవ్వలేదు? Number two. పోనీ రెండు సంవత్సరాల క్రితం ఇది అజారుద్దీన్ ఎందుకు మరి మంత్రివర్గంలో తీసుకోలేదు? వారం రోజుల ముందు జూబ్లీ హిల్స్ ఎన్నికలకు ముందు ఎందుకు తీసుకుంటున్నారు? Just one week before. ఎవరిని మభ్యపెట్టడం కోసము, ఎవరిని మోసం చేయడం కోసము? మీకు అంత శుద్ధి, మా మైనార్టీల చిత్తశుద్ధి ఉంటే రెండు సంవత్సరాలు మీరు ఉండేది ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల తర్వాత పెట్టబడి చదువుకొని పోవాలి గాంధీ భవన్కు సెక్రటరియట్ నుంచి. అందులో రెండు సంవత్సరాలు అయిపోయాయి. ఈ రెండు సంవత్సరాలు మైనార్టీలకు నష్టం చేశారు అనమాట. మీరు అన్యాయం చేశారు, దగా చేశారు, మోసం చేశారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో మరి మీకు అంత ప్రేమ ఉంటే నా గత ఎన్నికల్లో పోటీ చేశాడు కదా ఇదే జూబ్లీహిల్స్ లో, ఆయనకి ఎందుకు టికెట్ ఇవ్వలేదు మరి? ఆయనకి ఎందుకు ఇవ్వలేదు మీరు? చెప్పండి. ఇప్పుడు మీరు ఆయన ఎమ్మెల్సీ చేస్తామంటారు, మంత్రి చేస్తామంటారు, జూబ్లీహిల్స్ టికెట్ మాత్రం ఇవ్వమంటారు. గతంలో పోటీ చేసి మంచి ఓట్లు వచ్చినాయి కదా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అడిగేటువంటి అన్ని ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదమ్మా. తెలంగాణ ప్రజలే రానున్న రోజుల్లో అద్భుతమైనటువంటి జవాబు, పక్కా జవాబు చెప్తారు. ఈ రెండు పార్టీలకు కూడా, ఈ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పబోతారో మీరే చూస్తారు.